హాయ్ నమస్తే, welcome to YVR mobiles. మన వైవిఆర్ మొబైల్స్ లో ఒక ఏడు నుంచి ఎనిమిది మొబైల్స్ అయితే కొత్తగా మన స్టాక్ లోకి అయితే ఈ రోజు యాడ్ అయ్యాయి. దీంట్లో వచ్చేసి కస్టమర్లు మన షాప్ విజిట్ చేసి ఎక్స్చేంజ్ చేసుకున్న మొబైల్స్, అలాగే మనకు వచ్చేసి అమౌంట్ అవసరం అని చెప్పి కొంతమంది కస్టమర్లు అమ్మిన మొబైల్స్ సో ఈ లిస్ట్ లో ఉన్నాయి. ఏ వచ్చాయని చూద్దాము. ఫస్ట్ వచ్చేసి Moto G thirty five seal cut mobile, ఇంకా యాక్టివేట్ కూడా కాలేదు. ఆన్లైన్ లో పదమూడు వేలు ఉంది, ఇంకా యాక్టివేట్ కూడా కాలేదు. జస్ట్ బాక్స్ నుంచి ఓపెన్ చేసినాం అంతే. Eight one twenty eight eleven thousand five hundred అయితే వస్తుంది. వన్ ఇయర్ ఫుల్ వారంటీ అయితే మన షాప్ బిల్ తో రాసిస్తాను, ఇబ్బంది ఏం లేదు. One plus Nord four eight two fifty six G B warranty అయితే కంప్లీట్ అయింది. మొబైల్ చాలా నీట్గా ఉంది. ఇది వచ్చేసి మనకి కేవలం ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే వస్తుంది, పద్దెనిమిది వేల ఐదు వందలు ఫిక్స్డ్ ప్రైస్. ఇక నెక్స్ట్ వచ్చేసి iQOO Neo ten R, just two days mobile మాత్రమే. Almost one year warranty available ఉందనుకోండి. కస్టమర్ వచ్చేసి ఆయన వాడిన టూ డేస్కే ఎక్కడ డ్యామేజ్ కాకుండా ఉండాలని చెప్పి కెమెరా లెన్స్ అలాగే త్రీ సిక్స్టీ స్టిక్కర్ కూడా ఇప్పించారు మనకు, ఎక్కడ స్క్రాచెస్ కాకుండా ఉండాలని. ఆల్మోస్ట్ వన్ ఇయర్ వారంటీ ఉన్నట్లు మొబైల్కి అయితే. ఆన్లైన్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ నైన్ అయితే ఉంది. Eight G B RAM two fifty six G B iQOO Neo ten R మన వైవిఆర్ మొబైల్స్ కేవలం ట్వంటీ త్రీ ఫైవ్ హండ్రెడ్, ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఫిక్స్డ్ ప్రైస్. అలాగే తాడిపత్రి సరౌండింగ్స్ వాళ్ళకి థర్టీ కిలోమీటర్స్ లోపు ఉన్న వాళ్ళకైతే బజాజ్ ఫైనాన్స్ కూడా చేస్తాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే షాప్కు ఇచ్చేయండి. వివో వి ఫిఫ్టీ ఇంకా మనకు ఫోర్ మంత్స్ వారంటీ అవైలబుల్ ఉంది. బ్రాండ్ న్యూ కండిషన్ అయితే ఉంది, చాలా నీట్గా ఉంది మొబైల్, ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. Eight G B RAM two fifty six G B కేవలం ట్వంటీ టూ థౌసండ్ మాత్రమే, ఇరవై రెండు వేల రూపాయలు మాత్రమే. Eight two fifty six G B. Oppo K thirteen ఈ మొబైల్ విషయానికి వస్తే ఏడు వేల ఎంఏహెచ్ బ్యాటరీ, అలాగే super AMOLED display, in display finger print, అంటే మనకు సైడ్ ఫింగర్ ప్రింట్ కాదు, ఫ్రంట్ లో డిస్ప్లేలో ఫింగర్ ప్రింట్ వస్తుంది. ఏడు వేల ఎంఏహెచ్ బ్యాటరీ, ఇంకా మనకు more than five months warranty అయితే అవైలబుల్ ఉంది. బ్రాండ్ న్యూ కండిషన్ అయితే ఉంది. కేవలం పదమూడు వేల రూపాయలు మాత్రమే. Oppo K thirteen L E D display, seven thousand battery backup కావాలి అనుకునే వాళ్ళకు మంచి ఆప్షన్ ఏదైతే రఫ్ అండ్ టఫ్ మొబైల్ ఇది, కేవలం పదమూడు వేల రూపాయలు మాత్రమే. Oppo F twenty nine pro eight G B RAM one twenty eight G B, ఇంకా మనకు మూడు నెలలు వారంటీ అయితే అవైలబుల్ ఉంది. కండిషన్ కూడా చాలా నీట్గా ఉంది. సిక్స్టీన్ థౌసండ్ రూపీస్ మాత్రమే, పదహారు వేలు. ఒప్పో ఎఫ్ థర్టీ వన్ ఈ మధ్య కాలంలో ఎక్కువ అడిగే మొబైల్ అండి ఈ మొబైలే, ఎందుకంటే పోర్టబుల్ గుండి, చాలా చిన్న గుండి, చాలా బాగుంటుంది మొబైల్. కర్వ్ డిస్ప్లే కాదు ఇది, flat display. Eight eight G B RAM two fifty six G B internal, just below one month, అంటే ఒక twenty five to twenty eight days మాత్రమే వాడారు కస్టమరు. ప్రైస్ విషయానికి వస్తే కేవలం ట్వంటీ వన్ థౌసండ్, ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు మాత్రమే.
ఇక నెక్స్ట్ ఒక మంచి ఇంకో లాస్ట్ లో మంచి డీల్ అయితే చెప్పాను కదా, ఇది చాలా మంచి deal. Vivo V twenty three pro curve display. ఇది బాక్స్ బాక్స్ అయితే ఒరిజినల్ బాక్స్ అయితే లేదు, చార్జర్ అవైలబుల్ ఉంది. కండిషన్ కూడా నీట్ గానే ఉంది. లైట్ గా అక్కడక్కడ, ఎందుకంటే కొంచెం ఓల్డ్ మోడల్ కాబట్టి కొంచెం స్క్రాచెస్, లైట్ గా డెంట్స్ అయితే ఉన్నాయి. కానీ స్క్రీన్ అంతా నీట్ గా ఉంది. బ్యాక్ డోర్ కూడా బాగానే ఉంది. ప్రైస్ విషయానికి వస్తే కేవలం టెన్ థౌసండ్ రూపీస్ మాత్రమే. Twelve G B RAM, two fifty six G B, charger ఉంది, మొబైల్ ఉంది. మన షాప్ లో కొన్నట్టు బిల్లు కూడా ఇస్తాను. టెన్ థౌసండ్ రూపీస్ మాత్రమే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి బుక్ చేసుకోండి. ఎంత దూరమైనా పార్సల్ అయితే పెడతాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఇలా మంచి మంచి డీల్స్ గురించి అయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, యూట్యూబ్ ఛానల్ ని. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అలాగే మన వాట్సాప్ సారీ వాట్సాప్ లో గ్రూప్ కూడా ఉంది. మనం వీడియో పెట్టడం అని ఆలస్యం చేస్తానేమో కానీ మొబైల్ వచ్చిన వెంటనే, అది చిన్న మొబైల్ కావచ్చు, అంటే తక్కువ రేట్ మొబైల్ కావచ్చు, హై ఎండ్ మొబైల్ కావచ్చు, ప్రతిదీ కంపల్సరీగా దాని ఫీచర్స్, అలాగే వారంటీ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు ఎండ్ అయ్యింది, అలాగే దాని ప్రైస్ తో సహా మన వాట్సాప్ గ్రూప్ లో అయితే అప్లోడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అయిపోండి. అలాగే మీ రీల్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay friends, thank you.